నమస్కారం మిత్రులారా, ఈరోజు వీడియో మకర రాశి జాతకుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇందులో మనం రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు రాబోయే ఐదు సంవత్సరాల జ్యోతిష్య విశ్లేషణ చేయబోతున్నాం. ఏల్నాటి శని తర్వాత ఈ సమయం మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతుందో అర్థం చేసుకుందాం. ఈ వీడియో కేవలం ఒక సాధారణ రాశిఫలానికి మాత్రమే పరిమితం కాదు. గ్రహాల దీర్ఘకాలిక సంచారాన్ని బట్టి మీ కెరీర్, సంపద, సంబంధాలు మరియు వ్యక్తిగత స్థిరత్వానికి సంబంధించిన ముఖ్యమైన సూచనలను స్పష్టంగా వివరించే ప్రయత్నం. రాబోయే ఐదు ఏళ్లు మీకు అవకాశాలు, బాధ్యతలు మరియు కొత్త దిశల పరంగా ఏమి తీసుకువస్తున్నాయో తెలుసుకోవాలని మీరు అనుకుంటే ఈ వీడియో మీకోసమే. మొదటిది శనిదేవుని గోచారం. శనిదేవుడు మీ లగ్నాధిపతి, అంటే మీ శరీరం మరియు మీ జీవితానికి యజమాని. ప్రస్తుతానికి శనిదేవుడు మీ మూడవ ఇంట్లో అంటే మీనరాశిలో ఉన్నారు. మూడవ ఇల్లు పరాక్రమానికి, కష్టానికి ప్రతీక. ఇక్కడ శనిదేవుడు మీకు ఉపశమనాన్ని ఇస్తున్నారు. ఏల్నాటి శని ముగిసింది. ఈ సమయం రెండు వేల ఇరవై ఏడు మధ్య వరకు కొనసాగుతుంది. కానీ జూన్ మూడు రెండు వేల ఇరవై ఏడున శనిదేవుడు మేషరాశిలోకి ప్రవేశిస్తారు. ఇది మీ నాల్గవ ఇల్లు. ఇక్కడి నుండి చిన్న పనౌతి అంటే అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. సాధారణంగా అర్ధాష్టమ శని చెడు ఫలితాలను ఇస్తుందని అంటారు. కానీ ఆస్ట్రో డేటా ప్రకారం మకర రాశి వారికి ఈ సమయం ఆస్తులు మరియు హోదా విషయంలో అత్యంత సానుకూల ఫలితాలను తెస్తుంది. ఎందుకంటే శని నాల్గవ ఇంట్లో ఉండి తన స్వంత ఇంటిని మకర రాశిని చూస్తారు. రెండవ పెద్ద ఈవెంట్ దేవగురువు బృహస్పతి గోల్డెన్ పీరియడ్. ఇది అతిపెద్ద శుభవార్త. ప్రస్తుతం గురువు మిథున రాశిలో ఉన్నారు. కానీ జూన్ రెండు వేల ఇరవై ఆరులో గురువు కర్కాటక రాశిలోకి వెళ్తారు. కర్కాటక రాశి గురువుకి ఉచ్చరాశి. ఆయన మీ సప్తమ ఏడవ భావంలోకి వస్తారు. ఇక్కడ హంసయోగం ఏర్పడుతుంది. ఇది పంచమహాపురుష యోగాలలో ఒకటి. ఈ పదమూడు నెలలు మీ జీవితంలో అత్యంత సువర్ణమాసాలు అవుతాయి. పెళ్లి, వ్యాపారం మరియు డబ్బు అన్నీ కూడా రోజురోజుకు అద్భుతంగా అభివృద్ధి చెందుతాయి. మూడవ ఆటగాడు రాహువు. రాహువు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు మీ రెండవ ఇంట్లో ఉంటారు. అక్కడ ఆయన సంపదను సృష్టిస్తారు. మరియు రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలో రాహువు మీ లగ్నంలోకి వస్తారు. రాహువుకు మకర రాశి అంటే ప్రత్యేక ఇష్టమని చెప్తారు. రాహువు లగ్నంలోకి వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని మాస్టర్ స్ట్రాటజిస్ట్, గొప్ప వ్యూహకర్తగా మారుస్తారు. కాబట్టి నేను క్లుప్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు ఉపశమనం మరియు ధన సంచయనం చేసే సంవత్సరం, రెండు వేల ఇరవై ఏడు గోల్డెన్ ఇయర్ మరియు రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై వరకు వ్యూహం మరియు అధికారం పొందే కాలం. అయితే తల్లి ఆరోగ్యం మరియు మానసిక ఒత్తిడి విషయంలో జాగ్రత్త అవసరం.
కెరీర్ మరియు గౌరవం గురించి మాట్లాడుకుందాం. మకర రాశి వారికి పనే దైవం. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో శనిదేవుడు మూడవ ఇంట్లో ఉంటారు. మూడవ ఇల్లు ప్రయత్నానికి చిహ్నం. దీని అర్థం రెండు వేల ఇరవై ఆరులో మీకు ఏదీ ప్లేట్లో పెట్టి వడ్డించినట్లు రాదు. కానీ మీరు చేసే కష్టానికి వంద శాతం ఫలితం లభిస్తుంది. ఇది యాక్షన్ తీసుకోవాల్సిన సమయం. మీరు ఉద్యోగం మారాలనుకున్నా లేదా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్నా ఇది ఉత్తమ సమయం. గురువు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఆరవ ఇంట్లో ఉంటారు. ఇది విపరీత రాజయోగంను సృష్టిస్తుంది. అంటే కెరీర్లో శత్రువులు వస్తారు, రాజకీయాలు జరుగుతాయి. కానీ వారు మీకు ఏమీ చేయలేరు. పైగా వారే మీ ఎదుగుదలకు కారణమవుతారు. జూన్ రెండు వేల ఇరవై ఆరులో గురువు సప్తమ భావంలో ఉచ్చస్థితిలోకి రాగానే మీ కెరీర్లో ఒక పెద్ద జంప్ వస్తుంది. సప్తమ భావం కేవలం పెళ్లి మాత్రమే కాదు, బిజినెస్ పార్ట్నర్షిప్ మరియు పబ్లిక్ ఇమేజ్కి కూడా సంబంధించింది. ఇక్కడ కూర్చున్న గురువు యొక్క ఐదవ దృష్టి పదకొండవ ఇల్లు అంటే ఆదాయంపై పడుతుంది. దీని ప్రత్యక్ష ప్రభావం వల్ల మీ నెట్వర్క్ పెరుగుతుంది. మీరు వ్యాపారంలో ఉంటే మీకు లాభం చేకూర్చే కొత్త భాగస్వాములు తోడవుతారు. మీరు ఉద్యోగంలో ఉంటే పదోన్నతి, ప్రమోషన్ వచ్చే బలమైన అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీ బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది. ఇక అతి ముఖ్యమైన అంశం, జూన్ మూడు రెండు వేల ఇరవై ఏడున శని మేషరాశిలోకి వస్తారు. మేషరాశిలో శని నీచస్థితికి చేరుకుంటారు. శని నీచంలోకి వెళ్ళాడు, ఇక చెడు జరుగుతుంది అని చాలామంది అంటారు. కానీ మకర రాశి వారికి ఇక్కడ ఒక విపరీత పరిస్థితి ఉంది. శని నాల్గవ ఇంట్లో ఉండి తన పదవ దృష్టితో తన స్వంత ఇంటిని మకర రాశిని చూస్తారు. ఏదైనా గ్రహం తన స్వంత ఇంటిని చూసినప్పుడు అది ఆ ఇంటిని ఎప్పటికీ పతనం కానివ్వదు. దీని ఫలితంగా సింహాసన యోగం ఏర్పడుతుంది. మీకు పని రంగంలో అధికారం లభిస్తుంది, అథారిటీ లభిస్తుంది. మీ కింద చాలామంది పనిచేసే స్థాయికి మీరు చేరుకోవచ్చు. కన్స్ట్రక్షన్, ఇనుము, విద్యుత్ లేదా రినోవేషన్కు సంబంధించిన వ్యక్తులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. అయితే శని నీచంలో ఉన్నందున పని ఒత్తిడి ఉంటుంది. బాస్తో విభేదాలు రావచ్చు. నేను ఎక్కువ అర్హుణ్ణి కానీ నాకు తక్కువ లభిస్తోంది అని మీకు అనిపించవచ్చు. కానీ మిత్రులారా, ఇదే శని మిమ్మల్ని ఉద్యోగం నుండి బయటకు వెళ్ళనివ్వడు. మిమ్మల్ని మరింత బలోపేతం చేస్తాడు. కేవలం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ముఖ్యంగా చివరి ఆరు నెలలు ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉండండి. ఏవైనా చట్టవిరుద్ధమైన పనులపై సంతకం చేయకండి. ఎందుకంటే తప్పుడు నిందలు పడే అవకాశం ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం, ధనం మరియు ఆస్తి. మకర రాశివారు రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు రెండు వేల ముప్పై వరకు ఉన్న సమయం మిమ్మల్ని స్వయం కృషితో కోటీశ్వరులుగా మార్చగలదు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు రాహువు మీ రెండవ ఇంట్లో ఉంటారు. రెండవ ఇల్లు పొదుపు చేసిన ధనాన్ని సూచిస్తుంది. రాహువు స్వభావం అకస్మాత్తుగా పనులు చేయడం. ఈ కాలంలో నిలిచిపోయిన ప్రాజెక్టులు క్లియర్ అవుతాయి. ఏళ్ల తరబడి చిక్కుకుపోయిన డబ్బు, కోర్టు కేసుల్లో ఉన్న డబ్బు లేదా క్లయింట్ ఆపివేసిన డబ్బు అకస్మాత్తుగా అందుతుంది. రాహువు మిమ్మల్ని సెల్ఫ్ మేడ్, స్వయం శక్తిపరులుగా మారుస్తారు. మీరు ఎవరి మీద ఆధారపడరు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, రాహువు ఆకలిని పెంచుతాడు. మీరు డబ్బు సంపాదించడానికి షార్ట్ కట్స్ వెతుకుతారు. జూదం, బెట్టింగ్ లేదా రిస్కీ పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఎందుకంటే రాహువు ఎంత వేగంగా ఇస్తాడో అంత వేగంగా తిరిగి తీసుకోగలడు. దీని తర్వాత రెండు వేల ఇరవై ఆరు మధ్య నుండి రెండు వేల ఇరవై ఏడు వరకు కాలం వస్తుంది. ఉచ్చస్థితిలో ఉన్న గురువు సప్తమ భావంలో ఉన్నప్పుడు ఆయన పదకొండవ ఇంటిని చూస్తారు. దీనిని ధనకుండలి అని పిలుస్తారు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. కేవలం జీతం మాత్రమే కాదు, సైడ్ బిజినెస్, అద్దె ఆదాయం లేదా ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ అన్ని వైపుల నుండి డబ్బు వచ్చే అవకాశం ఉంది. మకర రాశివారు ఈ సంవత్సరంలో మీరు మీ పొదుపును ఆస్తిగా మార్చుకోవాలి. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై వరకు ఉన్న సమయంలో శని నాలుగవ ఇంటికి వచ్చినప్పుడు ఆయన ప్రాపర్టీ కారకుడిగా మారతారు. శని నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మిమ్మల్ని భూమి, ఇల్లు లేదా వాహనం కొనేలా చేస్తారు. బహుశా మీరు పాత ప్రాపర్టీ కొని దాన్ని రినోవేట్ చేయవచ్చు. హెచ్చరిక ఏమిటంటే, రెండు వేల ఎనభై ఎనిమిదిలో ప్రాపర్టీ డీల్ చేసేటప్పుడు పత్రాలను పదిసార్లు చెక్ చేయండి. మోసపోయే అవకాశాలున్నాయి. ఈ కాలంలో ఖర్చులు పెరుగుతాయి. గురువు ఎనిమిదవ ఇంట్లోకి వెళ్తారు. ఇది అనవసర ఖర్చులను చూపిస్తుంది. మెడికల్ బిల్లులు లేదా ప్లాన్ చేయని ప్రయాణాల వల్ల డబ్బు ఖర్చు కావచ్చు. బంధాలు, పెళ్లి మరియు కుటుంబం. మీరు అవివాహితులై పెళ్లి కోసం ఎదురుచూస్తుంటే జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి జూన్ రెండు వేల ఇరవై ఏడు వరకు క్యాలెండర్లో మార్చేసుకోండి. సప్తమ భావంలో ఉచ్చ గురువు హంసయోగం చేస్తున్నారు. ఇది పెళ్లికి అత్యుత్తమ సమయం. మంచి సంబంధాలు వస్తాయి. ఇప్పటికే వివాహమైన వారికి ఈ సమయం రెండవ హనీమూన్ లాగా ఉంటుంది. గత కొన్నేళ్లుగా ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. పరస్పర అవగాహన పెరుగుతుంది. మీరు విడాకుల కేసులు లేదా చట్టపరమైన పోరాటాల్లో ఉంటే అవి ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అయితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో కథ మారుతుంది. ఇక్కడ మూడు సమస్యలున్నాయి. మొదటిది, శని నాల్గవ ఇంట్లో ఉన్నారు. నాల్గవ ఇల్లు గవ ఇల్లు గృహ సుఖాన్ని సూచిస్తుంది. శని ఇక్కడ నీచంలో ఉన్నప్పుడు ఇంట్లో గొడవలు పెరుగుతాయి. చిన్న చిన్న విషయాలకే వాదనలు జరగవచ్చు. రెండవది, రాహువు లగ్నంలోకి వస్తారు. రాహువు లగ్నంలో ఉంటే మిమ్మల్ని అహంకారిగా మార్చవచ్చు. నేను చెప్పిందే కరెక్ట్, నా మాటే వినాలి అని మీకు అనిపిస్తుంది. ఈ అహంకారం మీ బంధాలలో చీలిక తేవచ్చు. మూడవది, కేతువు సప్తమ భావంలో ఉంటారు. కేతువు వైరాగ్యం అంటే వేర్పాటుకు ప్రతీక. మీ భాగస్వామి నుండి మీరు మానసికంగా దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీ భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకోవటం లేదని మీకు అనిపించవచ్చు అనిపించవచ్చు. అందుకే రెండు వేల ఇరవై ఏడు వరకు అంతా బాగుంటుంది. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మీరు మీ ఈగోను పక్కన పెట్టాల్సి ఉంటుంది.
గృహిణులైన మకర రాశి మహిళలకు ప్రత్యేక సూచన.
సాధారణంగా రాశిఫలాల్లో వ్యాపారం, ఉద్యోగం గురించి మాట్లాడతారు. కానీ ఇంటిని చక్కబెట్టేవారి గురించి ఎవరూ మాట్లాడరు. కానీ మకర రాశి స్త్రీ ఇంటికి వెన్నెముక వంటిది. మీకోసం ఈ ఐదు ఏళ్లు గుర్తింపు మరియు మార్పు ఇచ్చే సంవత్సరాలు. జూన్ రెండు వేల ఇరవై ఆరు నుండి జూన్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఉన్న సమయం మీకు ఒక వరప్రసాదం. గురువు మీ సప్తమ భావంలో ఉచ్చస్థితిలో ఉండి నేరుగా మీ లగ్నాన్ని చూస్తున్నారు. అంటే కుటుంబంలో, అత్తగారింట్లో మరియు సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రజలు మీ సలహాలు అడుగుతారు. మీరు ఒక రాణిలా ఫీల్ అవుతారు. దంపతుల మధ్య ఒత్తిడి ఉంటే అది తొలగిపోతుంది. మీ భర్త మీ మాట వింటారు మరియు అర్థం చేసుకుంటారు. రాహువు ధనభావంలో ఉండటం వల్ల మీరు మీ తెలివితేటలతో గుప్త ధనం లేదా స్త్రీ ధనం పొదుపు చేయగలుగుతారు. ఈ డబ్బు కష్టకాలంలో కుటుంబానికి ఉపయోగపడుతుంది. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది రాగానే విషయాలు కొంచెం మారతాయి.
శనిదేవుడు నాలుగవ ఇంట్లోకి వచ్చినప్పుడు దాని ప్రభావం గృహిణులపై ఎక్కువగా ఉంటుంది.
ఎందుకంటే నాల్గవ ఇల్లు అంటేనే ఇల్లు. శని ఇక్కడ హడావిడిని తెస్తారు. బహుశా మీరు ఇంటి మరమ్మతులు లేదా నిర్మాణ పనులు ప్రారంభించవచ్చు. దీనివల్ల మీ దినచర్య దెబ్బతింటుంది, మనశ్శాంతి ఉండదు. నేను ముందు చెప్పినట్లుగా తల్లి లేదా అత్తగారి ఆరోగ్యం క్షీణించవచ్చు. వారి సేవలో మీ సమయం ఎక్కువగా గడుస్తుంది. ఆసుపత్రి చుట్టూ తిరగాల్సి రావచ్చు. దీనికోసం మానసిక సిద్ధంగా ఉండండి. ఇల్లు నిండుగా ఉన్న శని ఇక్కడ గృహిణిని అప్పుడప్పుడు ఒంటరిగా ఉన్న భావన కలిగిస్తారు. అందరి కోసం నేను చేస్తున్నాను, కానీ నా గురించి ఎవరూ ఆలోచించరు అని మీకు అనిపించవచ్చు. ఒక ఆసక్తికరమైన విషయం, రెండు వేల ఇరవై ఎనిమిది మధ్యలో రాహువు మీ లగ్నంలోకి వస్తారు. ఈ గోచారం గృహిణుల గుర్తింపులో మార్పును తెస్తుంది.
మీరు ఇప్పటి వరకు ఇతరుల కోసం బ్రతికారు. కానీ ఇప్పుడు రాహువు మిమ్మల్ని సానుకూల కోణంలో స్వార్థపరులుగా మారుస్తారు.
అంటే మీకోసం మీరు ఏదైనా చేయాలనుకుంటారు. బహుశా మీరేదైనా boutique, cooking channel, tuition centre లేదా ఆన్లైన్ బిజినెస్ ప్రారంభించవచ్చు. అయితే రాహువు మిమ్మల్ని కొంచెం మొండిగా కూడా మారుస్తాడు. అత్తగారితో లేదా భర్తతో మాట్లాడేటప్పుడు మీ మాటల పట్ల జాగ్రత్త వహించండి. మీ ఒక్క కఠినమైన మాట సంపాదించుకున్న గౌరవాన్ని పాడు చేయవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఏడు వరకు మీరు ఇంటి లక్ష్మిగా ఉంటారు. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత ఇంటి గొడవలు మరియు మరమ్మతులను చక్కదిద్దాల్సి ఉంటుంది. కానీ అదే సమయంలో మీరు మీ సొంత గుర్తింపు కోసం అడుగులు వేస్తారు. ఆరోగ్యం ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఏలాటి శని ముగియడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కానీ రాహువు రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీకు ఆందోళన లేదా మాటలకు సంబంధించిన సమస్యలు రావచ్చు.
మీ మాటపై నియంత్రణ కలిగి ఉండండి. శారీరక ఆరోగ్యం విషయానికొస్తే
రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు వరకు గురువు లగ్నాన్ని చూస్తున్నంతకాలం మీ ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. పాత వ్యాధులు నయమవుతాయి. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది నుండి ఒక తీవ్రమైన హెచ్చరిక ఉంది. డేటా ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది ఆరోగ్యం పరంగా సున్నితమైన కాలం. మొదటిది తల్లి ఆరోగ్యం. శని నాల్గవ ఇంట్లో నీచంలో ఉన్నప్పుడు తల్లికి కష్టాలు కలుగుతాయి. ఆమెకు ఛాతీ, ఊపిరితిత్తులు లేదా గుండెకు సంబంధించిన సమస్యలు రావచ్చు. ఆమెకు ఇప్పటికే ఏదైనా సమస్య ఉంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రెగ్యులర్ చెకప్ చేయించండి. రెండవది మీ ఆరోగ్యం. రెండు వేల ఇరవై ఏడు మధ్య నుండి రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య వరకు గురువు ఎనిమిదవ ఇంట్లో ఉంటారు. ఎనిమిదవ ఇల్లు రోగమిదవ ఇల్లు, రోగస్థానం. కాలేయం, లివర్ మరియు ఊబకాయం, బరువు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కడుపు మరియు జీర్ణక్రియ సంబంధిత సమస్యలు ఉంటాయి.
శని నాలుగవ ఇంట్లో ఉన్నందున ఒకవేళ మీకు ధూమపానం చేసే అలవాటుంటే ఇది వదిలేయటానికి ఉత్తమ సమయం. లేదంటే ఊపిరితిత్తుల సమస్యలు రావచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఏడు వరకు హాయిగా ఉండండి. రెండు వేల ఇరవై ఎనిమిది నుండి డైట్ కంట్రోల్ మరియు తల్లి ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. విద్యార్థులు మరియు విదేశీ ప్రయత్నాలు. విద్యార్థులకు మరియు విదేశాలకు వెళ్లాలనుకునే వారికి రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు ఉత్తమ కాలం. ఉన్నత విద్య కోసం గురువు మద్దతు లభిస్తుంది. కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాహువు ఏకాగ్రతను దెబ్బతీసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు విదేశీ ప్రయాణం లేదా విదేశాల్లో సెటిల్ అవ్వడానికి ప్రయత్నిస్తుంటే రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై మధ్య రాహువు పన్నెండవ ఇంటివైపు వెళ్తారు. ఇది విదేశీ సెటిల్మెంటుకు అత్యంత బలమైన యోగం. మీరు పీఆర్ లేదా వీసా కోసం ప్రయత్నిస్తుంటే రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ముప్పైలో మీ పని పూర్తవుతుంది.
రెండు వేల ఇరవై ఆరు ఉపశమనం మరియు పునాది వేసే సంవత్సరం. ఉద్యోగం మార్చండి, కొత్త పని మొదలుపెట్టండి, కానీ ఎవరికీ అప్పు ఇవ్వకండి. రెండు వేల ఇరవై ఆరు మధ్య నుండి రెండు వేల ఇరవై ఏడు మధ్య సువర్ణకాలం. పెళ్లి, బిజినెస్ పార్ట్నర్షిప్, పెట్టుబడులకు శ్రేష్టం. రెండు వేల ఇరవై ఏడు మధ్య నుండి రెండు వేల ఇరవై ఎనిమిది మధ్య టర్నింగ్ పాయింట్. అర్ధాష్టమ శని మొదలవుతుంది. ఆస్తులు కొనే యోగం ఉంది. తల్లి ఆరోగ్యం జాగ్రత్త. రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై వ్యూహరచన సమయం. అధికారం మరియు అహంకారం పెరుగుతాయి. జూన్ రెండు వేల ఇరవై ఆరు గురువు కర్కాటకంలోకి. జూన్ మూడు రెండు వేల ఇరవై ఏడు శని మేషంలోకి. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఏడు శని వక్రి. పరిష్కార మార్గాలు, రెమెడీస్. గ్రహాలు తమ పనిని తాము చేస్తాయి, కానీ మనం మన కర్మను చేయాలి. ఈ ఐదు ఏళ్లను మెరుగుపరుచుకోవటానికి ఈ క్రింది పనులు చేయండి.
ఒక గిన్నెలో ఆవ నూనె తీసుకుని అందులో మీ ముఖాన్ని చూసుకుని ఆ నూనెను శని దేవాలయంలో దానం చేయండి. అలాగే మినుములు దానం చేయటం వల్ల సింహాసన యోగం బలపడుతుంది. రెండు, రాహువు కోసం.
రాహువు లగ్నంలో ఉన్నప్పుడు అయోమయాన్ని సృష్టిస్తారు. సరస్వతీ వందనం లేదా రాహు మంత్రం పఠించండి. మానసిక శాంతి కోసం చంద్ర మంత్రాన్ని ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ్ చంద్రమసే నమః ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. మూడు. హనుమాన్ చాలీసా. మకర రాశి వారికి హనుమంతుని పూజ రామబాణం వంటిది. ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. ఇది శని మరియు రాహువుల ప్రతికూల ప్రభావాలను తొలగిస్తుంది. నాలుగు. వ్యవహారిక కర్మ. తల్లిదండ్రులను సేవించండి. మీరు మీ గురువులను, తల్లిదండ్రులను గౌరవించినప్పుడే బృహస్పతి మంచి ఫలితాలను ఇస్తారు. ఐదు పక్షులకు దానా, నీరు వేయండి. ఇది శని రాహువులను శాంతింపజేస్తుంది. ముగింపు. మిత్రులారా, చివరగా ఒక మాట. మకర రాశి చిహ్నం సీ గోట్, సముద్రపు మేక. ఇది సముద్రం అగాధంలో ఈదగలదు మరియు పర్వత శిఖరాన్ని కూడా ఎక్కగలదు. గత ఏడున్నర ఏళ్లుగా మీరు సముద్రపు చీకటి అగాధంలో ఉన్నారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు ఉన్న సమయం మీరు పర్వత శిఖరాన్ని అధిరోహించాల్సిన సమయం. అర్ధాష్టమ శని రావచ్చు, రాహువు రావచ్చు, కానీ భయపడకండి. మీరు ఏళ్నాటి శనిని ఓడించారు. కాబట్టి ఈ చిన్న చిన్న గోచారాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీ వ్యూహం సరిగ్గా ఉండనివ్వండి, మీ మాట తీయగా ఉండనివ్వండి మరియు మీ కర్మలపై నమ్మకం ఉంచండి. విజయం మీదే అవుతుంది.
మీకు ఈ విశ్లేషణ నచ్చినట్లయితే మరియు ఈ వీడియో మీకు ధైర్యాన్ని ఇచ్చినట్లు అనిపిస్తే ప్లీజ్ ఈ వీడియోను లైక్ చేయండి. మీ మకర రాశి స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై శనిదేవ్ అని రాయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రయాణంలో మేము మీకు తోడుగా ఉంటాం. జాగ్రత్తగా ఉండండి. హరహర మహాదేవ్.